రమణ మహర్షి ఆధ్యాత్మికకు ఒక వెలుగు. రమణ మహర్షి పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదిలో జన్మించారు. వెంకట్రమణ్ అనే పేరు ఈయన తల్లిదండ్రులు పెట్టారు. కానీ కాలక్రమేణా వెంకట్రమణ్ కాస్త రమణ మహర్షిగా మారింది. రమణ మహర్షి తమిళనాడులోని తిరుచుజీ గ్రామంలో జన్మించారు. పదహారేళ్ల వయసులోనే రమణ మహర్షి మరణం అంచు వరకు వెళ్లారు. ఆ తర్వాత రమణ మహర్షి భౌతిక జీవితానికి దూరంగా తన ఆధ్యాత్మిక సాధనపై దృష్టి సారించారు. అంతర్గత మేలుకొలుపునను అనుభవించారు. శరీరం చనిపోవచ్చు, కానీ నిజమైన నేను అంటే ఆత్మ శాశ్వతంగా ఉంటుందని రమణ మహర్షి గమనించారు. దీని తర్వాత వెంకటరమణ్ Tiruvannamalai లోని పవిత్ర పర్వతమైన అరుణాచలానికి తనను ఎవరో రహస్యంగా లాగుతున్నట్టు భావించారు. ఈ ఘటన రమణ మహర్షి అరుణాచలానికి వెళ్లేందుకు కారణమైంది. ఆయన ఇంట్లో ఎవరికీ చెప్పకుండా అరుణాచలానికి తన ఆధ్యాత్మిక ప్రయాణం ప్రారంభించారు. అరుణాచలం ఈ పర్వతం హిందూ ఆధ్యాత్మికలో ఒక ప్రత్యేక స్థానాన్ని కలిగి ఉంది. రమణ మహర్షికి ఇది కేవలం పవిత్ర పుణ్యక్షేత్రం మాత్రమే కాదు, దైవిక స్వరూపం కూడా. అరుణాచలంతో రమణ మహర్షికి ఉన్న దగ్గర సంబంధం తన ఆధ్యాత్మిక ప్రయాణంలో కీలక పాత్ర పోషించింది. రమణ మహర్షి చిన్నప్పటినుంచే అరుణాచల పర్వతానికి ఆకర్షితులయ్యారు. అరుణాచలం అనే పేరులోనే ఆధ్యాత్మికత ప్రతిధ్వనిస్తుంది. ఈ కొండ చాలా ప్రత్యేకమైందని, శక్తివంతమైందని తాను ఎప్పుడూ భావించేవాడినని రమణ మహర్షి ఓ సందర్భంలో తెలిపారు. ఇక మనం రమణ మహర్షి అరుణాచల ప్రయాణం గురించి తెలుసుకుందాం. స్వీయ సాక్షాత్కారం తన జీవితాన్ని మార్చిన తర్వాత పదహారేళ్ల వెంకట్రామన్ దైవిక అన్వేషణలో మునిగిపోయారు. తన ఇల్లు, కుటుంబంతో పాటు మదురైలోని తన తెలిసిన జీవితాన్ని విడిచిపెట్టారు. అయస్కాంతం వలె అరుణాచలం కొండకు ఆకర్షితులయ్యారు. తన జేబులో ఉన్న కొన్ని రూపాయలతో తన జీవితాన్ని శాశ్వతంగా మార్చే ప్రయాణంగా మార్చుకున్నారు. అరుణాచలం చేరుకున్నప్పుడు కొండను చూసి ఆనందించలేదు. ఎందుకంటే రమణ మహర్షికి ఇది కొత్త కాదు, తనకు ఇంతకు ముందే తెలిసిన ప్రదేశం అది. అరుణాచలం తన స్వభావాన్ని భిన్నం కాదని భావించారు. రమణ మహర్షి అరుణాచలం ఆలయానికి చేరుకోగానే అన్ని బంధాలను విడిచిపెట్టడంతో పాటు తన దగ్గర మిగిలి ఉన్న కొంత డబ్బును కూడా అక్కడ హుండీలో వేశారు. పవిత్ర కొండ పాదాల వద్ద రమణ మహర్షి జీవితం ప్రారంభమైంది. మహాశివునికి అంకితం చేసిన ఈ విశాలమైన అరుణాచలం చుట్టూ ఉన్న ప్రదేశంలో ఆశ్రయం పొందారు. మొదట రమణ మహర్షి వెయ్యి స్తంభాల హాలులో స్థిరపడ్డారు. ధ్యానంలోకి వెళ్ళిపోయారు. ఎలాంటి ధ్యానమంటే తన చుట్టూ ఉన్న ప్రపంచం, చివరికి తన శరీరం అనుభవించే బాధను మర్చిపోయేనంత సుదీర్ఘ ధ్యానంలోకి వెళ్ళిపోయారు. ఈ ధ్యానంతో రమణ మహర్షి మరింత ఏకాంతాన్ని కోరుకున్నారు. దీంతో ఆలయంలోని పాతాళలింగం అని పిలిచే గదిలోకి మారారు. కొన్నాళ్లపాటు ఆ సమాధిలోనే ఉండిపోయారు. కొంతమంది రమణ మహర్షిని రాళ్లతో కొట్టినప్పుడు చీడపురుగులు కాటు గురైన సంగతి కూడా ఆయనకు తెలియనంత ధ్యానంలోకి వెళ్లిపోయారు. ఇది గమనించిన శేషాద్రి స్వామిగల్ అనే భక్తుడు రమణ మహర్షి ఆధ్యాత్మిక స్థితిని గుర్తించాడు. ఆయనకు ఎలాంటి హాని జరగకుండా రక్షణ కల్పించాడు. దీంతో రమణ మహర్షిని ఆ సమాధి నుంచి కొండపైన ఉన్న విరూపాక్ష గృహ స్కందాశ్రమానికి తీసుకెళ్లారు. అక్కడ రమణ మహర్షి చాలా కాలం పాటు ఉన్నారు. అరుణాచలం కొండ రమణ మహర్షికి ఒక గురువు లాంటిది. ఆ కొండను రమణ మహర్షి శివసూత్రం యొక్క అభివ్యక్తిగా భావించారు. స్వచ్ఛమైన చైతన్యం, ఆ కొండపైన ఆయనకున్న గౌరవం అరుణాచల అక్షరమణులై అనే కవిత రచనలో ఇమిడి ఉంది. అరుణాచలం పట్ల రమణ మహర్షికున్న ప్రేమ భక్తితో లొంగిపోయేలా చేసింది. అద్వైత వేదాంతం హిందూ సాంప్రదాయంలో పాతుకుపోయినప్పుడు రమణ మహర్షి బోధనలు మతపరమైన సరిహద్దులను అధిగమించాయి. భ్రమణానికి శాశ్వతమైన నేను లేదా ఆత్మ యొక్క ఆలోచనల చుట్టూ తిరుగుతాయి. వాటిలో కొన్ని చూద్దాం. అందులో స్వీయ విచారణ అంటే గ్రంథాలపై దృష్టి పెట్టడానికి బదులుగా నేను ఎవరు అనే సాధారణ ప్రశ్నతో ఆత్మ పరిశీలన చేసుకోవాలని ఆయన అనుచరులను కోరారు. శరణాగతి అంటే ఆయన ఒక దైవ సంకల్పానికి లేదా ఒక గురువుకి లొంగిపోవటం గురించి కూడా నొక్కి చెప్పారు. అలాంటి శరణాగతి అహంకారాన్ని విడిచిపెట్టడం ద్వారా స్వీయ సాక్షాత్కారానికి కూడా దారితీస్తుందని తెలిపారు. మౌనం చాలాసార్లు రమణ మహర్షి బోధనలు గాఢమైన నిశ్శబ్దంతో తెలియజేస్తారు. మాటలు తరచుగా అనుభవాలను పలచన చేస్తాయి, కానీ నిశ్శబ్దంలో లోతైన సత్యాలు బదిలీ అవుతాయి. ఉనికి సాక్షాత్కారమైన ఆత్మ సమక్షంలో ఉండటం చాలామంది భక్తులు ఆధ్యాత్మిక వృద్ధికి ప్రత్యక్ష మార్గంగా భావించారు. ఏళ్లు గడిచే కొద్దీ రమణ మహర్షి ఆరోగ్యం క్షీణించడం ప్రారంభించింది. అతను క్యాన్సర్తో బాధపడుతున్నప్పటికీ ఎంతో ప్రశాంతంగా ఉండేవారు. తన బాధను తగ్గించుకునే ప్రయత్నం చేసేవారు. ఏప్రిల్ పద్నాలుగు పంతొమ్మిది వందల యాభైన రమణ మహర్షి తన దేహాన్ని విడిచిపెట్టారు. తనేక ఉండరు అని బాధపడే తన శిష్యులతో రమణ మహర్షి చివరిసారిగా ఏం మాట్లాడారంటే, నేను ఎక్కడికి వెళ్తాను, ఇక్కడే ఉంటాను అని చెప్పారు. నేటి వేగవంతమైన ప్రపంచంలో రమణ మహర్షి బోధనలకు ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంది. సనాతన ధర్మం ప్రపంచానికి ఒక వరం లాంటిది. సనాతన ధర్మం యొక్క గొప్పతనాన్ని మేము untold stories from Hinduism, Vedic facts, ధర్మ సందేహాల ద్వారా మనలో చాలామందికి తెలియని విషయాలు చెప్తూ జాగృతిపరిచే ప్రయత్నం చేస్తున్నాం. సనాతన గొప్పతనాన్ని చాటేందుకు వీడియోస్ను లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మాకు సపోర్ట్ ఇవ్వండి. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో పంచుకోండి.